హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది కుంపెల్లి దాక్ష సెల్ పాయింట్ అండి. ఇప్పుడు రీసెంట్గా కొత్త అప్డేట్ వచ్చింది. ఈ కాల్ చేసేటప్పుడు మనకి అంతా వేరే కొత్తగా కనబడుతుంది కదా. ఇక్కడ చూడండి, all calls, missed calls, contacts. ఒకవేళ ఇది వద్దనుకుంటే, మీరు ఎంత ముందులాగే పాత అప్డేటే కావాలనుకుంటే దీనికి ఒక ట్రిక్ ఉందని చేయండి, అయిపోద్ది. ఈ కాలింగ్ని ఇది ఉంది కదా యాప్, దీన్ని ఇలా నొక్కి పట్టుకోండి. టూ త్రీ సెకండ్స్ ఇలా నొక్కి పట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ వ్యాప్ ఇన్ఫో వచ్చింది, దీన్ని క్లిక్ చేయండి. ఇలా వస్తుంది. వచ్చాక పైన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ అప్డేట్, అదే అన్ఇన్స్టాల్ అప్డేట్స్ ఉంది కదా, ఇది కొట్టండి. ఇది కొట్టాక ఇక ఓకే అని వస్తుంది. ఇక్కడ ఓకే అని కొట్టేస్తే ఆటోమేటిక్గా మళ్ళీ మీకు పాత వెర్షన్ వచ్చేస్తుంది సేమ్. ఓకేనా? చూడండి, మారిపోయింది.